హాయ్ అండి, Nenu Mee Durga. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి నేను షాపింగ్కి వెళ్తున్నానండి. కొన్ని శారీస్ ఉన్నాయండి, దాని మీదకి బ్లౌజులు అలాగే లైనింగ్లు ఫాల్స్ అవన్నీ తెచ్చుకోవాలి. ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాను అనమాట. ఆల్రెడీ మీకు చూపించాను ఆ షాప్ ఎక్కడెక్కడ తీసుకుంటాను అనేది. అయినా మళ్ళీ ఒకసారి నేను వెళ్తున్నాను కాబట్టి మళ్ళీ చూపిస్తాను మీకు. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను కాబట్టి మళ్ళీ ఒకసారి చూపిద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నానండి. వచ్చేసేయండి, కిందకి వెళ్దాము, ఓకేనా?
ఇప్పుడైతే కిందకు వచ్చేసానండి నేను. ఇంకా మా హస్బెండ్ అయితే కారు రెడీ చేసి పెట్టారనమాట. ఆయన ఇప్పుడు 10, 10:15 అవుతుందండి. తొందరగా వెళ్ళేసి తొందరగా వచ్చేద్దామన్న ఉద్దేశంతో ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. మా వారికి ఏదైనా బయట పని ఉంది అంటే కనుక ఆ పని త్వరగా పూర్తి చేసుకొని ఇంటికి వచ్చి కాస్త రెస్ట్ తీసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఆయన త్వరగానే బయలుదేరమంటారనమాట. ఎక్కడికైనా బయటకు వెళ్ళేది ఉందంటే. నేనేంటంటే ఇంట్లో పనులన్నీ చేసుకొని మెల్లగా వెళ్దాంలే అని నేను అనుకుంటాను. ఇంట్లో పనులు అయితే వచ్చిన తర్వాత అయినా చేసుకోవచ్చు మెల్లగా, నువ్వు ఎండ రాకముందే వచ్చేస్తే అయిపోతుంది కదా ఆ పని చూసుకొని అని చెప్పేసి అన్నారనమాట. అందుకనే 10:15 అట్లా అవుతుంది టైము. ఇక్కడ చూసారు కదండి, మా గార్డెన్లో గులాబీ పూలు వచ్చినాయి అనమాట. సడన్గా మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చూసారు కదా ఇక్కడికి వచ్చాను. చూసారా, ఇంతకు ముందు చూసారా రెడ్ కలరు చక్కగా ఎన్ని పూలు వచ్చినాయో. ఆల్రెడీ వాడిపోయినాయండి కొన్ని, ఇప్పుడైతే రెండు వచ్చినాయి. ఇక్కడ వైట్ గుత్తులు పూలు చూసారు కదండి, వైట్ కలరు గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. అట్లా కనకాంబరాలు కూడా వచ్చినాయి అండి. ఇప్పుడు ఎండకి కొంచెం డల్ అయిపోయినాయి అనమాట చెట్లు. ఇదిగోండి ఒక పువ్వు అయితే కోసాను. యాక్చువల్గా అయితే నేను ఎప్పుడు కోయనండి. కారులో వినాయకుడిది చిన్న విగ్రహం ఉందనమాట. ఇదిగోండి చూసారు కదా, వినాయకుడికి పెడదామన్నట్టుగా కోసానమాట. నేనైతే గులాబీ పూలు కానీ ఏవి కూడా కొయ్యనండి. ఏమన్నా ఉంటే మందార పూలు వస్తే కనుక నేను కోసి దేవుడికి పెడతాను. చెట్టుకి అలా ఉంటేనే కొంచెం అందంగా అనిపిస్తుంది అని చెప్పేసి అలా ఉంచేస్తానమాట. అదొక ఆనందము. ఇప్పుడు చూసారు కదండి, మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఎండ కూడా 10:15కి చాలా బాగా ఉందండి ఎండ అయితే. మీకు చూపిస్తాను చూడండి, ఎండ ఎంత కళ్ళకి ఇట్లా కొడుతుందనమాట ఎండ అనేది. ఇంకా నేనేమో షాపులు తీరేమో అన్నట్టు నేను అనుకుంటున్నా. పొద్దున పొద్దున్నే కదండి, వాళ్ళు కూడా వచ్చి క్లీనింగ్ అవన్నీ చేసుకుంటారు కదా, అందుకని కొంచెం లేట్గా వెళ్దాం అనుకున్నాను. కానీ మనం వెళ్ళేసరికి అదే టైం అవుతుందిలే అని చెప్పేసి ఇంకా అన్నారని స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇదిగోండి చూసారు కదా, ఎండ మీకు కనపడుతుంది కదండి, తెల్లగా ఎట్లా ఉందో అది మన కళ్ళకు కూడా ఇట్లా అనిపిస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉందండి ఎండ అయితే చాలా బాగా ఉంది. ఇంకా మే జూన్ అయితే ఇంకెట్లా ఉంటుందో ఏమోనండి ఎండలైతే. ఇప్పుడు చూసారు కదా, ఇంకా షాప్కి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి చంపాపేట అండి, డీమార్ట్కి కొంచెం ముందు ఉంటుంది అనమాట. ఇది కళాధర్ అనమాట. ఇదిగోండి కళాధర్ అనమాట. నేను ఇక్కడే కొంచెం కాస్ట్లీ ఇచ్చే శారీస్కి అయితే నేను బ్లౌజెస్ అయితే ఇక్కడే తీసుకొస్తాను. చూసారు కదండి, బయట నుంచి అయితే ఇలా ఉంటుంది కళాధర్ అండి. ఈ షాప్లో అయితే కాటన్ సిల్క్ కానీ మిగతా ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది, డిజైన్స్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. నాకు మెయిన్ మెటీరియల్ బాగుంటుందండి, క్లాతులు కానీ అవన్నీ కూడా మెటీరియల్ బాగుంటుంది. అలాగే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది. మీటర్ వచ్చేసి కాటన్ సిల్క్ మీటర్ వచ్చేసి 380 ఏమో ఉందండి.
వేరే దగ్గర అయితే కొంచెం తక్కువ ఉంటుంది. కాకుంటే ఇక్కడ మెటీరియల్ బాగుంటుంది, రేట్ ఎక్కువైనా కొంచెం నేను ఎక్కువ ఇక్కడికే వస్తానన్నమాట. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడే అంతా క్లీనింగ్ చేసుకుంటున్నారు. ఇందాక కూడా చూసారు కదా బయట తుడుస్తుంది ఒక ఆమె. ఇదిగోండి ఇక్కడైతే పూజకి రెడీ చేస్తున్నారనమాట. ఎంట్రన్స్లోనే వినాయకుడు విగ్రహం పెట్టి ఉంటుందండి. చాలా బాగుంటుంది అనమాట చూడటానికి.
నాలుగు రోజులకు వచ్చింది మేము.
ఆ?
4 రోజులకు వచ్చినాం.
ఈ మధ్య మధ్యలో వేరే దగ్గర కూడా వెళ్తూ ఉంటాం కదా.
ఆ రోజు వచ్చిపోయినామంటే మళ్ళీ ఏ రోజు అవుతుంది?
కొన్ని ఇక్కడ, కొన్ని వేరే షాపులు అట్లా ఉంటాయి ఇక సెలక్షన్స్.
అవును, ఒకటే దగ్గరికి వెళ్ళొచ్చినాం కదా.
ఇదిగోండి చూసారు కదండి వినాయకుడి విగ్రహం అనమాట. చాలా బాగుంటుంది, అడుగు పెట్టడంలోనే ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట ఈ షాప్లోకి అడుగు పెట్టడంలోనే. ఇంకా చాలా రోజులైంది రాక అని చెప్పేసి అడుగుతున్నారనమాట వీళ్ళు. ఎందుకంటే ఒక 6-7 మంత్స్ అవుతుందండి నేను వెళ్ళక. నేను మళ్ళీ వేరే షాపుల్లో కూడా తీసుకుంటూ ఉంటాను. కొన్ని అయితే కాస్ట్లీ శారీస్కి చెప్పాను కదా, కాస్ట్లీ శారీస్కి కొంచెం ఇక్కడైతే బాగుంటుంది అన్న శారీస్కి అయితే నేను ఇక్కడే తీసుకుంటాను. నార్మల్ శారీస్కి అయితే వేరే షాప్లో తీసుకుంటానండి. ఆ షాప్కి కూడా వెళ్ళాలి. ఇది అయిపోయిన తర్వాత ఆ షాప్కి కూడా వెళ్తాను. ఇదిగోండి చూసారు కదా ఎంత ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా ఉంటాయండి ఇక్కడ. ఇదిగోండి రెడీమేడ్ బ్లౌజెస్ ఇదిగోండి ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ప్రింటెడ్, లైనింగ్లు, ఫాల్స్, 2x2, ఇక అన్నీ పెట్టికోట్స్, శారీ పెట్టికోట్స్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇది ఉంటుంది ఇది లేదు అనేది ఏమి లేదు. అన్నీ అసలు మనం వెళ్ళామంటే కనుక వెనక్కి తిరిగి రావటానికి ఉండదన్నమాట. అంటే ఇది మ్యాచింగ్ దొరకలేదు, ఇది సెట్ కాలేదు అనేది మాత్రం ఉండదు ఈ షాపులో. చూసారు కదండి ఎంత మంచి మంచి డిజైన్స్ ఉన్నాయన్నమాట. మెటీరియల్ అయితే చాలా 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 బాగుంటుంది. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒకసారి అయితే ఈ షాప్కి వెళ్ళి మీకు ఎట్లా ఉంది ఏంటి అనేది అయితే చూడండి, మీకు తప్పనిసరిగా నచ్చుతుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా. ఇంకా లోపల కూడా కాటన్ సిల్క్ ఉంటుంది వేరే దాంట్లో, అక్కడ కూడా చూపిస్తానండి. ఇదిగోండి ఇది ఫ్రంట్లో ఉంటుందన్నమాట. కాటన్ సిల్క్ అనేది లోపల ఇంకొక రూమ్ ఉంది, అక్కడ ఉంటుంది. ఇదిగోండి ప్రతి మెటీరియల్ ఉంటుందండి. హాఫ్ శారీస్కి కానీ, లేదంటే మామూలు శారీస్కి కానీ, గాగ్రాలు కానీ అట్లా ఇలా ఏదైనా సరే మీకు ఇక్కడ దొరుకుతుందనమాట. ఇదిగోండి మీకు ఒకసారి అయితే మొత్తం షాప్ అంతా చూపిస్తున్నాను ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఇక్కడ పట్టు అండి, చూసారు కదా, కింద లైన్లో అయితే పట్టు ఫ్యాబ్రిక్ అనమాట. పైన అయితే ఇట్లా కొంచెం వర్క్ వచ్చి ఉన్నాయి అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇట్లా ఉన్నాయన్నమాట.
మీకు నిదానంగా చూపిస్తున్నాను, కొంచెం మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేసి. మీరు అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒక్కసారి అయితే మీరు వెళ్ళారంటే మీకు తెలుస్తుందండి నేను చెప్పింది కరెక్టా కాదా అని చెప్పేసి. ఇంతకుముందు కూడా వీడియో చేసినప్పుడు కూడా కొంతమంది వెళ్ళారంటండి, చెప్పారనమాట నాకు. మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది చూసి నా వీడియో చూసే వెళ్ళారంట. నా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనమాట. చూసారు కదండి, వాళ్ళు వెళ్ళి కూడా తెచ్చుకున్నారు, చాలా బాగుందని కూడా చెప్పారనమాట. ఇదిగోండి, ఇంకా అట్లాగే మళ్ళీ ఒకసారి వచ్చాను కదా, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది, అక్కడ దగ్గర ఉన్న వాళ్ళు కూడా వెళ్తారు కదా అన్నట్టుగా నేను మళ్ళీ ఒకసారి వీడియో షూట్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇక్కడ లోపల రూమ్లోకి వచ్చాను. ఇక్కడైతే 2x2 అన్నీ కూడా ఉన్నాయన్నమాట. కాటన్ సిల్క్, రా సిల్క్ ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి అన్నమాట. ఇక్కడ శారీ పెట్టికోట్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. అబ్బా, ఇంకా చూపిస్తున్న కొద్దీ ఇంకా చూపించాలి అని చెప్పి. ఇవన్నీ కాటన్ సిల్కేనండి. చూసారు కదండి, ఒక్క కలర్లోనే ఎన్ని ఉన్నాయి, ఎన్ని షేడ్స్ ఉన్నాయో. ఇదిగోండి, పింక్లో చూసారు కదా ఎన్ని షేడ్స్ ఉన్నాయో. ఇదిగోండి, ఇవన్నీ కూడా పింకే, ఇవన్నీ ఆరెంజ్ అనమాట. చూసారు కదా, ఆరెంజ్లోనే ఎన్ని షేడ్స్ ఉన్నాయి. ఈ పక్కన మెరూను. ఇదిగోండి, మనం అనుకుంటాం ఒక 4-5 కలర్లే ఉండొచ్చేమోలే అని చెప్పేసి అనుకుంటాం, కానీ చూసారు కదా ఎన్ని షేడ్స్ ఉన్నాయో. ఇదిగోండి, ఈ విధంగా ఉందన్నమాట. చూసారు కదా. ఇదిగోండి, ఇక్కడ చిన్నపిల్లలకి కూడా ఇక్కడ స్టిచ్చింగ్ చేసి పెట్టేసి ఉన్నాయన్నమాట. చక్కగా లంగా జాకెట్లు అండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇది కూడా చూస్తున్నారా? ఇదిగోండి, సైజుల వారీగా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇదిగోండి, ఈ విధంగా. ఇదిగోండి, ముందు కూడా రెడీమేడ్ బ్లౌజులు చూసారు కదా, ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఇదిగోండి, చాలా చాలా బాగుంటాయండి ఇక్కడ మెటీరియల్స్ అయితే. ఇదిగోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, నాకు నచ్చితేనే నేను అన్నిసార్లు చెప్తానండి, లేకుంటే అసలు ఇదే అని కాదండి. ఏదైనా సరే నచ్చితే అన్నిసార్లు నేను చెప్తాను ఎవరికైనా, అట్లాగే మీకు కూడా చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, నా శారీ నేను అనమాట తీస్తుంది తను. నేను కరెక్ట్ మ్యాచింగ్ లేకపోతే కూడా నాకు ఇష్టం ఉండదండి, కొంచెం కరెక్ట్గానే నేను మ్యాచింగ్ తెచ్చుకుంటాను. కొంచెం షేడ్ అటు ఇటు ఉన్నా సరే నేను తీసుకోనండి. కావాలంటే మళ్ళీ ఇంకొకసారైనా వస్తాను, కానీ ఈ ముందు నుంచి అట్లా అలవాటు అయిపోయింది. ఇదిగోండి, చూస్తున్నాను ఇట్లా పెట్టి లైటింగ్లో కూడా మనకి డిఫరెంట్గా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అవి కూడా మనం చూసుకొని తీసుకోవాలన్నమాట. బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక షేడ్ కనపడుతుంది, లైటింగ్లో ఒక షేడ్ కనపడుతుంది. అవి కొంచెం జాగ్రత్త చూసుకొని తెచ్చుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు సేమ్ మనం శారీలో వచ్చింది అన్నట్టే ఉంటాయి అన్నమాట కొన్ని బ్లౌజులు. అలా మనం సెట్ చేసుకుంటే కనుక అలా అనిపిస్తుంది అనమాట.
ఇది కూడా నా శారీనేనండి. చూసారా, గోల్డ్ కలర్ అనమాట. ఇది కూడా నా శారీనే. దీనికి బ్లౌజ్ వచ్చింది, రన్నింగ్ బ్లౌజే వచ్చింది. కాకుంటే నేను ఏదన్నా డిజైన్లో తీసుకుందాం అన్నట్టుగా, మంచి ఫ్యాబ్రిక్లో తీసుకుందాం అన్నట్టుగా నేను వచ్చానమాట. ఇదిగోండి మీకు చూపిస్తాను ఏమేమి పెట్టారు, ఏంటేంటి ఏమేమి ఇచ్చారు అని. ఇదిగోండి ఇది ఒక బ్లౌజ్ ఇచ్చారు. మీకు లైటింగ్లో సరిగ్గా మీకు కనపడట్లేదండి. నాకు అక్కడ డైరెక్ట్గా చూస్తే కనుక చాలా బాగుందనమాట ఈ పక్కన బ్లౌజు. ఇంకొకటి కూడా చూశాను. ఇదిగోండి లైట్ కలర్ ఇటు సైడ్ వచ్చి కొంచెం డార్క్ కలర్ అండి. మరీ లైట్ అయిపోతుందని చెప్పేసి ఈ డార్క్ కలర్ అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఆ బ్లౌజ్ తీసుకున్నాను. క్లాత్ వచ్చేసి ఆర్గంజా అండి, చాలా బాగుందనమాట. మీటర్ వచ్చేసి 1150, 1200 ఉన్నదనమాట. ఒక మీటర్ తీసుకున్నాను.
ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మీకు మొత్తం ఫ్యాబ్రిక్ మీద వచ్చేసి క్రేపర్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు సీక్వెన్స్ చమ్కీతోని జరీ చమ్కీ సీక్వెన్స్ వర్క్తో వస్తుంది అండి. ఇది లాంగ్ ఫ్రాక్లకు, క్రాప్ టాప్లకు, బ్లౌజెస్కు మంచిగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది ఒక మెటీరియల్ అండి. ఇది డోలా సిల్క్ అని కొత్తగా వస్తుంది మేడం ఇప్పుడు.
డోలా సిల్క్,
డోలా సిల్క్.
డోలా.
ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది, సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకు శారీస్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఇది.
శారీస్ లాగా, లాంగ్ ఫ్రాక్కి, బ్లౌజ్కి, ఫ్రాక్స్కి అన్ని.
లాంగ్ ఫ్రాక్ లాగా బ్లౌజెస్కు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. మల్టీపర్పస్, ఎందుకంటే ఫాలింగ్ క్లాత్ కాబట్టి శారీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది.
ఎంత మీటర్ ఎంత?
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి 1190 అండి మీటరు. ఇది కూడా సేమ్ అండి. ఇది కూడా క్రేప్ డిజైన్ మీద వచ్చేస్తుంది చూడండి. ఇది మల్టీ డిజైన్, మల్టీపర్పస్తో వస్తుంది అండి. ఇది కూడా చాలా బాగుంటుంది అండి. ఇప్పుడు మొత్తం లేటెస్ట్ నడుస్తుంది ఇది. ఈ ఫ్యాబ్రిక్ కూడా. ఇది కూడా సేమ్, ఇది ఫ్యాబ్రిక్ కాబట్టి ఏ విధంగానే యూజ్ చేసుకోవచ్చు అండి. లాంగ్ ఫ్రాక్ కానీ, క్రాప్ టాప్ కానీ, లంగాస్ కానీ, ఫ్రాక్స్ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది ఒక మోడల్ క్రేప్, డోలా క్రేప్ ఇది.
ఏం ఫ్యాబ్రిక్ అది? క్రేప్, డోలా క్రే, డోలా క్రేప్,
డోలా క్రేప్. ఇది వచ్చేసి కంచిపట్టు ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది బ్లౌజెస్ చాలా యూజింగ్ అవుతుందండి. పట్టు చీరలకు ఇట్లా మంచిగా వస్తుంది.
కంచిపట్టు.
కంచి పట్టు మీద మనకు బుట్టి వర్క్ వస్తుంది. ఇదను మనం మధ్యలో వచ్చేసి మీనాకరీ గ్రీన్ కలర్తో మీనాకరీ వర్క్ వస్తుంది ఇది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ 2350 పర్ మీటర్ పడుతుంది. ఇది క్రష్ మెటీరియల్ అండి.
క్రష్
క్రష్ మెటీరియల్, crush fabric ఇది.
బాగుంది.
డ్రెస్ కానీ, ఫ్రాక్ కానీ, లాంగ్ ఫ్రాక్ కానీ యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా
శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, బ్లౌజెస్ కూడా.
బ్లౌజెస్ కూడా. ఇది ఫ్యాబ్రిక్ కాబట్టి మల్టీ యూజింగ్ చేసుకోవచ్చు అండి.
అదే అదే.
మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బనారస్ ఫ్యాబ్రిక్ అండి. బనారస్ బ్రొకెట్ డిజైన్ వస్తుంది.
ఏం design?
Banaras brocade design, brocade design మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది.
Banaras brocade, brocade design. Okay ఓకే
దీనిలో కూడా మీనాకరీ డిజైన్ వస్తుంది. పింక్తో మీనాకరీ వర్క్ వస్తుంది.
ఓకే
ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ చాలా యూజ్ అవుతుంది. బ్లౌజ్ కానీ శారీస్ కానీ మల్టీపర్పస్.
ఓకే.
ఇది వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, టిష్యూ డోలా సిల్క్ వస్తుంది.
టిష్యూ డోలా సిల్క్.
మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మొత్తం ఇది. ఇది లాంగ్ ఫ్రాక్ అయితే హైలైట్ ఉంటుంది అండి. ఫుల్ హ్యాండ్స్ పెట్టి కుట్టించుకోవాలి, చాలా బాగుంటుంది. శారీస్ లాగా యూజ్ చేసుకోవచ్చు ఇది ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కంచిపట్టు ఫ్యాబ్రిక్ అండి ఇది.
కంచిపట్టు.
ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు ఇది. ఇది మనం ఓన్ వీవింగ్ అన్నట్టు ఇది. మాకు మా సార్కి మగ్గాలు ఉన్నాయి, ఓన్ వీవింగ్ ఇది. ఇది వచ్చేసి మిడిల్ పార్ట్ వచ్చేసి గ్రీన్ కలర్తో ప్యారెట్ గ్రీన్ తీసుకున్నారు. బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి మనకు కంచి బార్డర్ పైన కింద డిజైన్ వచ్చి మధ్యలో కడ్డీ బార్డర్ డిజైన్ వస్తుంది, బాగుంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి రామాయంగ బ్లౌజ్ అండి. ఈ హాఫ్ సారీ చాలా మంచిగా ఉంటుంది మేడం ఇది బ్రైడల్గా. ఇది దీని బ్లౌజ్ ఇది. దీని దుప్పట కూడా హాఫ్ సారీ దుప్పట వేసుకోవచ్చు మేడం. ఈ దుప్పట వచ్చేసి రామాంగ దుప్పట ఇది.
ఓకే.
ఇది రామాంగ దుప్పట. మిడిల్ వచ్చేసి క్లాత్ సాఫ్ట్ క్లాత్ వస్తుంది. మిడిల్ పార్ట్ వచ్చేసి సాఫ్ట్ క్లాత్ వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్ వీవింగ్తో డిజైన్ వస్తుంది అండి. ఈ సైడ్ వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది, ప్యూర్ టిష్యూ ఫ్యాబ్రిక్. ఇది కూడా చాలా హాఫ్ సారీకి చాలా యూజ్ అవుతుందండి, చాలా బాగుంది. దీనికి పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు.
కంచిపట్టు, హ్యాండ్లూమ్. ఓకే, హ్యాండ్లూమ్ కంచిపట్టు. ఓకే.
ఫ్యాబ్రిక్ వచ్చి కలంకారీ ఫ్యాబ్రిక్ అండి ఇది.
కలంకారీ ఫ్యాబ్రిక్.
ఇది హాఫ్ సారీ కానీ లాంగ్ ఫ్రాక్ కానీ చాలా బాగుంటుంది ఇది. పైన వచ్చేసి బూటీ మోడల్ వచ్చేసి కింద బార్డర్ వచ్చేసి మన కలంకారీ ప్రింటెడ్ బార్డర్ వస్తుంది, మల్టీపర్పస్గా.
అదే.
ఇక్కడ వచ్చేసి సీక్వెన్స్ తీసుకున్నారు. ఇక్కడ కడ్డీకి వచ్చేసి ఫ్లవర్ కడ్డీకి వచ్చేసి సీక్వెన్స్ చెంకితోని తీసుకున్నారు. మల్టీ కలర్ ఉంటుంది. హాఫ్ సారీకి లాగా లంగలాగా బాగుంటుందండి. దీనికి బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ వేసి దానికి దుప్పట కాంట్రాస్ట్ చేస్తారండి. కాంట్రాస్ట్ కూడా చాలా బాగుంటుంది. దుప్పట వచ్చేసి ఇది వస్తుంది కలంకారీ దుప్పట. ఇలా పేరే పిక్చర్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
జార్జెట్.
జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మనకు వైట్ కలర్ డైబుల్ మెటీరియల్ ఇది. మొత్తం డైబుల్ మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు వర్క్ వచ్చేసి మొత్తం సీక్వెన్స్ వర్క్ పూస వర్క్తో తీసుకున్నారు. ఇది మనకి నచ్చిన కలర్ డైబుల్ డై చేసుకోవచ్చు అండి. ఇది డైబుల్ మెటీరియల్ ఇది చాలా బాగుంటుంది.
ఆహా, డై చేసుకోవచ్చు. ఓకే.
మీకు ఏ కలర్ కావాలంటే కలర్ డై చేసుకోవచ్చు.
ఓకే.
ఈ శారీలాగా కానీ లాంగ్ ఫ్రాక్ కానీ క్రాప్ టాప్ కానీ ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు ఇది. ఇది కూడా డోలా టిష్యూ వస్తుంది మేడం, క్లాత్ మొత్తం ఇది. లంగా ఫ్యాబ్రిక్ లాగా యూజ్ చేసుకోవచ్చు. బార్డర్ వస్తుంది. పైన వచ్చేసి చమ్కీ వర్క్తోని మొత్తం చిన్న చిన్న బుటీ వర్క్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి మనకు కట్ వర్క్ బార్డర్ వస్తుంది అండి.
ఓకే.
ఫ్లవర్ ప్రింట్ వచ్చేసి మొత్తం పూస వర్క్ వస్తుంది టోటల్గా. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇలా కలర్స్ అవైలబుల్ అండి మనకు.
అన్ని కలర్స్ ఉన్నాయా దీంట్లో? ఓకే.
ఉన్నాయండి, 4 కలర్స్ ఉంటాయి. రాసిల్క్ దుప్పట అండి ఇది. ఇది ఒక దుప్పట. ఇది వచ్చేసి రామ్యాంగో దుప్పట అండి.
ఓకే.
వచ్చేసి పెన్ కలంకారీ అనేది.
Pen Kalamkari, okay.
మొత్తం హ్యాండ్ ప్రింట్ ఉంటుంది మొత్తం. ప్రింట్ వచ్చేసి బ్రష్ ప్రింట్ అన్నది.
హ్యాండ్ ప్రింట్ మొత్తం. ఓకే.
చూదుకుంటా. బార్డర్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వీవింగ్ వస్తుంది మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇది. మదర్ బూటీ ఫ్లవర్ వచ్చేసి థ్రెడ్ వర్క్ ఇది కూడా.
చూసారు కదండి ఎంత ఫ్యాబ్రిక్ ఎంత ఉందో, వాటి మెటీరియల్ పేర్లు కూడా నేను వాళ్ళతో చెప్పించాను అనమాట. ఎందుకంటే రోజు రోజుకు కొత్త కొత్త మెటీరియల్ వస్తుంది, వాటి పేర్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటున్నాయి కదా. అవన్నీ నాకు గుర్తుండాలంటే నాకు గుర్తుండదండి, అందుకని వాళ్ళతోనే చెప్పించాను అనమాట. మీరైతే ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు కానీ మీకు తీసుకోవాలనుకుంటే కనుక మీరు ఒకసారి వచ్చి ఈ షాపు చూడండి, ఓకేనండి. ఇది ఇంకా వీడియో అయితే లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను చాలా వరకు కట్ చేశానండి. వాళ్ళు చాలా బాగా చెప్పారనమాట. కొంచెం డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది ఈ వీడియో, ఏమనుకోకండి. ఎందుకంటే పొద్దున్నే కదా, కొంచెం కస్టమర్లు కూడా అప్పుడప్పుడే వస్తూ ఉన్నారనమాట. వాళ్ళు కూడా షాప్ అంతా కూడా సర్దుకుంటున్నారు, కొత్త మెటీరియల్ ఏదో వచ్చింది అదంతా సర్దుకుంటున్నారనమాట. అందుకే కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించిందండి. ఇకైతే నా షాపింగ్ అయితే ఇక్కడ అయిపోయిందండి. ఇంకా వేరే షాప్కి వెళ్ళాలన్నమాట. అక్కడ లైనింగ్లు ఫాల్స్ తీసుకుంటాను. ఇక్కడైతే కాటన్ సిల్క్ ఇంకా వేరే ఫ్యాబ్రిక్స్ అవి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు లైనింగ్స్కి ఫాల్స్కి అలాగే కొన్ని పెట్టికోట్స్ తీసుకోవాలండి. అవి కూడా వేరే షాప్లో తీసుకుంటాను. ఎందుకంటే కొన్ని షాపుల్లో కొన్ని బాగుంటాయి, కొన్ని షాపులో వేరే తీసుకోవాలన్నమాట. అలా ఉంటుంది, అలా తీసుకుంటా నేను. ఇదిగోండి, ఇదే షాప్ అనమాట. ఇది జిల్లెలగూడలో ఉందండి. ఈ షాప్ అనేది చిన్న షాపే కానీ ఇక్కడ కూడా చాలా చాలా మెటీరియల్ ఉంటుందండి. లైనింగ్లు, ఫాల్స్ కానీ, శారీ పెట్టికోట్స్ కానీ, ఫ్యాబ్రిక్ ఇప్పుడు మీకు చెప్పిన క్లాతులన్నీ కూడా ఇక్కడ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇదిగోండి చూసారు కదా, చూసారు చాలా చాలా కలర్స్ ఉంటాయండి. ఇక్కడ కూడా మనం లైనింగ్లకు కానీ దేనికన్నా సరే ఇదిగోండి బ్లౌజ్ పీసెస్ మెటీరియల్ అనమాట. ఇదంతా కూడా ఫ్యాబ్రిక్. అయితే మనం దేనికైనా సరే ఇక్కడికి వచ్చినా సరే ఇక్కడ కూడా కరెక్ట్ మ్యాచింగ్ దొరుకుతాయండి. మనం ఖాళీ చేతులతో అయ్యో ఇక్కడ మ్యాచింగ్ దొరకలేదు అని కూడా వెళ్ళటానికి లేదనమాట. చూసారు కదండి, ఇక్కడే మా బొటెక్, ఈ షాప్ దగ్గరలోనే మా బొటెక్ ఉండేదండి ఇది వరకు. అలా ఇతను బాగా పరిచయం అనమాట, మేడం మేడం అంటూ ఉంటాడు. చూసారు కదండి, అక్కడ నాకు కంప్యూటర్ వర్క్ చేయాలంటే కొంతమందికి తెలుసండి మాకు బొటెక్ ఉండేదని. ఈ మధ్యకాలంలో నా వీడియోలో అయితే నేను ఎప్పుడూ చెప్పలేదు మాకు బొటెక్ ఉండేదని చెప్పేసి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చూసేటోళ్ళకైతే తెలుస్తుంది. మాకైతే ఇది వరకు బొటెక్ ఉండేదండి, ఈ షాప్ పక్కనే ఉండేదన్నమాట. నాకు ఏ కంప్యూటర్ వర్కులు అవన్నీ చేసేదాన్ని, మగ్గం వర్క్ చేయించేదాన్ని అనమాట. అయితే నాకు ఏమైనా కావాలంటే ఈ షాప్లోనే నేను ఎక్కువ తీసుకునేదాన్ని అనమాట. దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఇక్కడే ఎక్కువ తీసుకునేదాన్ని. అట్లా కొంచెం పరిచయం అనమాట. చూసారు కదండి, ఇక్కడ కూడా కొన్ని నేనైతే తీసేసుకున్నాను.
ఇదిగోండి, అట్లాగే లెమన్ టీ నేను వెళ్ళినప్పుడల్లా కూడా లెమన్ టీ రప్పిస్తాడండి ఇతను. ఇంకా లెమన్ టీ తప్పనిసరిగా నేను మా అమ్మాయి ఎలానే, నేను మా హస్బెండ్ కానీ వెళ్ళని. ఈరోజైతే మా హస్బెండ్ వచ్చారు కాబట్టి ఆయన కూడా టేస్ట్ చేశారనమాట. లెమన్ టీ అంత బాగుంటుంది. ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది అనమాట షాపు, అక్కడి నుంచి రప్పిస్తాడు అతను. ఇదిగోండి, ఇక్కడ కూడా కొన్ని లైనింగ్స్ అవన్నీ తీసుకున్నాను. శారీ పెట్టికోట్స్ కూడా తీసుకున్నానండి. మళ్ళీ నేను మీకు ఒక వీడియోలో చూపిస్తానండి, ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది కూడా ఒక వీడియో చేసి చూపిస్తానండి. చూసారు కదా, ఇంకా నా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంటికైతే మేము బయలుదేరేసాం. ఎండ చూసారు కదండి ఎంత ఉందో. మేము నా షాపింగ్ నేను తీసుకున్న పెద్ద ఎక్కువ ఐటమ్స్ ఏం కాదండి, కొన్నే తీసుకున్నాను. కానీ వచ్చేసరికి అయితే 12:30 1 గంట అవుతుందండి. రిటర్న్ ఇంటికి వచ్చేసరికి మేము 10:15కి ఏమో స్టార్ట్ అయ్యాము ఇంటికాడ నుంచి, మళ్ళీ 1 గంట అవుతుందన్నమాట. చూసారు కదండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా ఉంది, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ మంచి మంచి కామెంట్స్ని కూడా నాకు తెలియజేయండి. ఓకేనా, బాయ్ అండి.